అయినా కూడా
ఇట్లా వీధి పోటు ఉంది, ఎట్లా కడతారు కడతారు మీరు ఎట్లుంటారు, ఇట్లా కట్టేది కాదు, ఇది వద్దు, ఈ ప్లేసే పనికి రాదని చెప్పారు మాకు.
ఆంజనేయులు గారికి చెప్తే ఇట్లా ఎందుకు పనికిరాని స్థలం కూడా ఉందే, ఈ వీధి పోటు ఉన్నది ఇట్లా పనికిరాని చాలామంది మమ్మల్ని అన్నారు. అంటే నాకు ధైర్యం కోల్పోయినాము. ఈ ఆంజనేయుల వాస్తు చెప్పుట్ల మేము ధైర్యం చేసినాము.
ముందుకు పోయినాం
ఆయన వాస్తు ఇది ఇచ్చి పెట్టిండు. మనం కట్టే పరిస్థితిలో కూడా లేకుంటే మేము మా దగ్గర డబ్బు లేకుండా ఆయన వాస్తు చెప్పి చేసేట్లా ఆటోమేటిక్ ప్లాన్ చేసి ఇచ్చే చేసి ఇట్లా మేము
ముందుకు పోయినాము, ప్లాన్ సక్సెస్ అయింది.
ముందుకు పోయినాం. ఫ్రీగా అయిపోయింది హౌస్ ఇల్లు కట్టడానికి.
కానీ భయపడకుండా ఈ ప్లానింగ్ ప్రకారం ఆంజనేయులతోటి మాకు సార్ చెప్పినట్టుగా పనులైనాయి. దెబ్బ దెబ్బ తొందర తొందరగా పనులైనాయి. డబ్బు లేని పరిస్థితుల్లో కూడా ఇల్లు కట్టతామో లేదో అనుకున్నాం, కానీ వాస్తు ప్రకారంగా అయితే మాకు డబ్బులు తొందర తొందరగా వచ్చినాయి.
జర మా ఆరోగ్యపరంగా కూడా మేము మందులు తక్కువ తింటున్నాం ఇప్పుడు.
మంచిగా ఉన్నాం ఇప్పుడైతే. ఇల్లు కడతామో లేదో అనుకున్నాము, డబ్బులు వచ్చినాయి, కట్టినాము. ఇల్లు స్టార్ట్ చేయంగానే తొందరగా ఇల్లు అయిపోయింది. మా అబ్బాయికి పెళ్ళి కుదిరింది, పెళ్ళి కూడా అయిపోయింది. ఇప్పుడైతే సంతోషంగా ఉన్నాం ఇంట్లో.
East face house. ఇల్లు డిజైన్ చేసేటప్పుడు, కట్టేటప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చినాయి, ఇక్కడ ఉన్న సమస్య ఏంది, ఒకసారి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఒక మంచి ఇల్లు, శక్తివంతమైన ఇల్లు. సో ఇక్కడ మంచి వీధి చూపు.
కోతులు తిరుగుతున్నాయి, కొబ్బరికాయ.
ఓం విఘ్నేశ్వరాయ నమః. నమస్తే రవీందర్ గారు, మాధవి చిన్నమ్మ, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
సో మన ఇల్లు కట్టేటప్పుడు చాలా రకాలుగా మనం చర్చించుకున్నాం. అప్పుడు ఏమనిపించింది, ఇప్పుడు ఎలా ఉంది ఇల్లు అయ్యే ప్రాసెస్, ఒకసారి మీ అనుభవం.
అప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉండే. ఇబ్బంది అవుట్లా మాకు ఎటు దోయకుంటే మేము ఆంజనేయ వాస్తులు మేము ఆంజనేయ వాస్తు మేము అడిగితే మాకు సలహా ఇచ్చిండు. ఆ సలహాతోటే మేము ధైర్యం చేసినాం. ధైర్యం చేసి ఇది ఎందుకు పనికిరాని స్థలం కూడా ఉందే, ఈ వీధి పోటు ఉన్నది ఇట్లా పనికిరాని చాలామంది మమ్మల్ని అన్నారు. అంటే నాకు ధైర్యం కోల్పోయినాము. ఈ ఆంజనేయుల వాస్తు చెప్పుట్ల మేము ధైర్యం చేసినాము.
ముందుకు పోయినాం.
ఆయన వాస్తు ఇది ఇచ్చి పెట్టిండు. మనం కట్టే పరిస్థితిలో కూడా లేకుంటే మేము మా దగ్గర డబ్బు లేకుండా ఆయన వాస్తు చెప్పి చేసేట్లా ఆటోమేటిక్ ప్లాన్ చేసి ఇచ్చే చేసి ఇట్లా మేము
ముందుకు పోయినాము, ప్లాన్ సక్సెస్ అయింది,
ముందుకు పోయినాం. ఇంకోటి ఏంటంటే ఈ స్టార్ట్ చేయంగానే మాకు అందుబాటులో మంచిగానే ఫ్రీగా అయిపోయింది హౌస్ ఇల్లు కట్టడానికి.
ఇబ్బందులు లేకుండా అయిపోయింది. ఎంతో కానీ భయపడకుండా ఈ ప్లానింగ్ ప్రకారం ఆంజనేయులతోటి మాకు సార్ చెప్పినట్టుగా పనులైనాయి. దెబ్బ దెబ్బ తొందర తొందరగా పనులైనాయి.
మీకు మొదట్లో డిస్కషన్ చేసినప్పుడు
అప్పుడు అడిగితే అంతా పెంకుటిల్లు ఉండే, అంత వాస్తులు లేవు సరిగా.
కొత్త ఇల్లు
అప్పుడు అన్న మాకు ఆరోగ్యాలు అనారోగ్యం ఉండే. ఇప్పుడు ఇల్లు తీసేసినాక మళ్ళీ ఆంజనేయులు సార్ చెప్పినాక వాస్తు కరెక్ట్ చెప్పిండు, మాకు మంచిగా అయినాం.
ఉన్న తర్వాత మంచిగా అయినాం. జరంతా వాస్తు జర మా
డబ్బు లేని పరిస్థితుల్లో కూడా ఇల్లు కట్టతామో లేదో అనుకున్నాం, కానీ వాస్తు ప్రకారంగా అయితే మాకు డబ్బులు తొందర తొందరగా వచ్చినాయి,
ఆరోగ్యపరంగా కూడా మేము మందులు తక్కువ తింటున్నాం ఇప్పుడు.
మంచిగా ఉన్నాం ఇప్పుడైతే.
అది గొప్ప విషయం.
అప్పుడు చాలా
ఇప్పుడు మందులు తగ్గినాయి అప్పుడున్న సమస్యకి,
ఇప్పుడైతే ఆరోగ్యంగానైతే ఉన్నాం.
కొంచెం మందులు తగ్గినాయి, ఆరోగ్యం వచ్చింది.
కొంచెం మందులు తగ్గించినాము, ఆరోగ్యం ఫ్రీగా ఉన్నది.
ఇంట్లోకి వచ్చినాక ఏమేమి కార్యక్రమాలు చేసారు?
ఇల్లు కడతామో లేదో అనుకున్నాము, డబ్బులు వచ్చినాయి, కట్టినాము. ఇల్లు స్టార్ట్ చేయంగానే తొందరగా ఇల్లు అయిపోయింది. మా అబ్బాయికి పెళ్ళి కుదిరింది, పెళ్ళి కూడా అయిపోయింది. ఇప్పుడైతే సంతోషంగా ఉన్నాం ఇంట్లో.
అప్పుడు స్థలం చూసిన వాళ్ళు ఏమన్నారు జనరల్గా?
ఏమన్నా ముందు
చాలా ఎంతోమంది ఇది వాస్తు పనికిరాదు అని చెప్పింది చాలామంది. అయినా కూడా
ఇట్లా వీధి పోటు ఉంది, ఎట్లా కడతారు మీరు, ఎట్లుంటారు, ఇట్లా కట్టేది కాదు, ఇది వద్దు, ఈ ప్లేసే పనికి రాదని చెప్పారు మాకు.
ఆంజనేయులు గారికి చెప్తే ఇట్లా మాకు చూసి ధైర్యం చెప్పిండ్రు, ఏం కాదు అని ప్లాన్ ఇచ్చిండ్రు, మేము కట్టుకున్నాం.
ఇల్లు కట్టేటప్పుడు స్థలాలు వచ్చినాయి ఆంజనేయ వాస్తు నుంచి ఇప్పటి.
వచ్చినాయి, మేము ఎప్పటికీ అడుగుతూనే ఉన్నాము, ఆయన చెప్తూనే ఉన్నాడు మాకు.
పోటు ఉన్న స్థలాన్ని కట్టకుండా వదిలే అని చెప్పిన వాళ్ళు అది ధైర్యం ఇచ్చి చెప్పిండు ఆంజనేయుల వాస్తు. చాలా ధైర్యం ఇస్తే మేము చేసుకున్నాం, మేము మంచిగా అయినాము.
అట్లా భయపడొద్దు సార్ మంచిగా చెప్తాడు,
భయపడొద్దని చెప్పిండు. చాలా మంచిగానే ఉన్నాం ఇప్పుడు. అది అంతా పెద్ద మాకు ఎఫెక్ట్ పడతలేదు, ఏది వీధి పోటు అనేది ఎఫెక్ట్ పడతలేదు. మంచిగా ఉన్నాము, మంచిగా వాస్తు ఇచ్చిండు, మంచిగా ఇచ్చిండు ఆయన.
సలహాలు బాగుంటాయి.
చాలామంది బాగుంటాయి, చాలామంది చాలా ఆయనకు వాస్తులు చూపి చూపి చాలామంది బిల్డింగ్స్ కట్టుకుంటున్నారు. ఆయన మంచి కట్టడం అందరూ చాలా మంచిగా అయినారు, బాగుపడ్డారు.
Thank you.